అనకాపల్లి జిల్లాలో వరుస చోరీల కేసులో పరిష్కారంలో కీలక విజయాన్ని సాధించిన జిల్లా పోలీసులు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో SP Shri Tuhin Sinha IPS media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా SP Tuhin Sinha IPS మాట్లాడుతూ, అనకాపల్లి జిల్లా పోలీసులు 2025 ఏప్రిల్ 16వ తేదీన కోటవురట్ల మండలం రాజుపేట జంక్షన్ వద్ద వరుసగా ఇళ్లల్లో చోరీలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసి మొత్తం 23 కేసుల్లో దొంగతనమైన 63 తులాల బంగారం, 6.5 తులాల వెండి మరియు 15,000 రూపాయల నగదు, మొత్తం సుమారు 63 లక్షల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కేసులో ఐదుగురు నిందితులు అరెస్ట్ చేసి ఒక జువైనల్ను జువైనల్ హోంకు తరలించారు. అయితే ఈ నిందితులు కోటవురట్ల మండలం రాజుపేట గ్రామానికి చెందిన ప్రధాన నిందితుడు కూలి పని చేసుకునే పొలమరిశెట్టి దుర్గాప్రసాద్ 24 సంవత్సరాలు, వ్యవసాయం చేసుకునే బీశెట్టి లోకేష్ 23 సంవత్సరాలు, లైటింగ్ వర్క్ చేసుకునే ఎల్లపు భూపతి 20 సంవత్సరాలు, మార్కెటింగ్ పనిచేసే మడుతూరి సూర్య 21 సంవత్సరం, మునగపాక మండలం జంగాల వీధికి చెందిన డ్రైవర్ ప్రధాన నిందితుడు బావ దొడ్డి ఆదిబాబు 38 సంవత్సరాలు, రాజుపేట గ్రామంకి చెందిన ఒక జువైనల్గా గుర్తించడం జరిగిందన్నారు. ఈ నిందితులు అనకాపల్లి జిల్లాలోని తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ రాత్రివేళ దొంగతనాలకు పాల్పడేవారని, వాటి ఆధారంగా నేరాల చరిత్రతో పాటు ఆధునిక సాంకేతిక పద్ధతులు వినియోగించి నిందితులను గుర్తించి అరెస్టు చేయడంలో పోలీసు శాఖ విజయవంతమైందన్నారు. అయితే ప్రధాన నిందితుడు పొలమరిశెట్టి దుర్గాప్రసాద్ చిన్ననాటి నుంచి తండ్రి మృతి కారణంగా జులాయిగా తిరుగుతూ చెడు వ్యసనాలకు బానిసై ఆన్లైన్లో బెట్టింగ్ వంటి చర్యలకు లోనై తన స్నేహితులతో కలిసి ఈ చోరీలకు పాల్పడ్డాడని, దొంగిలించిన బంగారాన్ని మునగపాక మండలం జంగాల వీధికి చెందిన లమిరిశెట్టి బావ దొడ్డి ఆదిబాబుకు అప్పగించినట్టు విచారణలో వెల్లడైందన్నారు. సదరి దొడ్డి ఆదిబాబుపై ఇప్పటికే 9 మోటార్ సైకిల్ దొంగతనాల కేసులు ఉన్నట్లు గుర్తించబడిందన్నారు. ఈ కేసును జిల్లా SP Shri Tuhin Sinha IPS గారి నిర్దేశంలో అదనపు SP crimes Shri L Mohan Rao గారి పర్యవేక్షణలో central crime police station inspector Appalanaidu ఆధ్వర్యంలో క్లూస్ టీమ్, IT core మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో ఛేదించడం జరిగిందన్నారు. అయితే ఇలాంటి సంఘటనలు ప్రజల్లో భయం కలిగించకుండా అప్రమత్తతో ఉండాలని సూచిస్తున్నామని, అనుమానాస్పద వ్యక్తులను ప్రశ్నించడం, తమ ఇంట్లో విలువైన డబ్బు, బంగారం మరియు విలువగలవి బ్యాంక్ లాకర్లో భద్రపరుచుకోవాలన్నారు. తమ ఇళ్లకు తాళాలు వేయడమే కాకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, బయట ప్రాంతాలకు వెళ్లేవారు స్థానిక పోలీసులతో కలిసి LHMS locked house monitoring system సేవలు వినియోగించుకోవాలన్నారు. నేరాలపై కఠినంగా వ్యవహరించడమే కాకుండా యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఈ కేసు దర్యాప్తులో విశేష ప్రతిభ కనబర్చిన అధికారులకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ సమావేశంలో అదనపు SP Shri L Mohan Rao, Narsipatnam sub division DSP P Srinivasarao, CCS inspector K Appalanaidu, Nakkapalli circle inspector L Ramakrishna, Kotavuratla SI S Ramesh, CCS SI P Ramesh, ఇతర అధికారులు, సిసిఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా 2025 and 24 టైంలో సిరీస్ ఆఫ్ డే HBs report అయింది, ఎస్పెషలీ కోటవురట్ల, మునగపాక, ఈ అన్ని లిమిట్స్లోనే. సో దాని మీద Additional SP Crimes, SDPO Narsipatnam, concerned SHOs, IT core, clues team అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు మార్నింగ్ 7 ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర SHO Kotavuratla and his team ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అందరూ, most of them are from Rajupeta village of Kotavuratla mandal. అలాగే ఏజ్ కూడా అందరూ యూత్ వాళ్ళే ఉన్నారు. 20 to 25 years లోపలే అందరూ ఉన్నారు. దాని మీద మనకి టోటల్ 23 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మనకి 63 tolas gold, 6.5 tolas silver, ఇంకా 15,000 క్యాష్ రికవర్ చేయడం జరిగింది. Total amount of property is around 70 lakhs in total. ఇందులో మనకి కోటవురట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. They are from 2024. ఆరు కేసెస్ 2024 సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్, మాకవరపాలెం మూడు కేసెస్, కసింకోట మూడు కేసెస్, రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్, బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ రెండు cases, Yelamanchili rural police station రెండు కేసెస్, యలమంచిలి టౌన్ ఒకటి కేసు, నాతవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు. సో మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు. మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది. ఆ టైంకి ఇద్దరు, ఎస్పెషలీ అక్యూజ్డ్ నెంబర్ 1 ఈ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక అకంప్లిస్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు, అక్కడ ఉంటారు. ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు. అండ్ the main accused లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం, బీరువా ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చేయడం జరుగుతూ ఉంటాయి. సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. And total 70 lakhs of property కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో I'm grateful and I would like to compliment the works of Additional SP Crimes Mohan Rao గారు, ఎస్డిపిఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు, ఎస్హెచ్ఓ సిసిఎస్ అప్పలనాయుడు గారు, ఎస్హెచ్ఓ కోటవురట్ల, సిఐ Rambilli and SI Ramesh CCS, along with clues team, IT core team and FSL team, వాళ్ళు అందరూ హార్డ్ వర్క్ చేసేసి, ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి, plus tower dump and CDR analysis చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైనెంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. And I'm very happy that this case has been detected. All six accused మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటవురట్ల పోలీస్ స్టేషన్. వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము, so that these cases are not repeated anywhere in Anakapalli district. మీరు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిస్తే మీ ఐడెంటిటీ కూడా మనం రివీల్ చేయకుండా ఈ బెట్టర్స్ మీద, పంటర్స్ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు పోయిన గోల్డ్ ఏదైతే ఉందో దాన్ని జ్యువెలరీ షాప్ నుంచి రికవర్ చేయడం జరిగిందని, వాస్తవం ఎంత?
ఇది this is subject to investigation still, but presently వాళ్ళ దగ్గర నుంచి మనకి అమౌంట్ రికవర్ చేయడం జరిగింది. ఆర్ కన్ఫెషన్ మీద కూడా ఎక్కడ ఎక్కడ వాళ్ళు సేల్ చేశారు, రిసీవర్కి ఇచ్చారు, అక్కడ నుంచి కూడా రికవర్ చేయడం జరిగింది. మల్టిపుల్ సోర్సెస్ ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్లో మొత్తం బయటకు తెలిసిపోతుంది.
ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయింది.
యా.